శ్రీమాత్రే నమః. జడత పశుత కలంకిత కుటిలాచరత్వం చానంతమహీదేవ ఆస్తి యది రాజమౌళే భవదాభారణ్యశ నాస్మి కిం ప్రతాం. ఓ చంద్రమౌళి, మదత్వము, పాశవికత, కలంకభావం, దుష్టచింతన అనేవి నాలో లేవు. అలాంటివి నాలో ఉన్నట్లయితే అవి నీకు నచ్చనివి కదా. పై పేర్కొన్న లక్షణాలున్న జాబిల్లిని శిరస్సు మీద ధరించావు. రామ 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 నీలి మేఘ శ్యామ, రామ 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 నీలి మేఘ శ్యామ, రామ రఘుకుల సోమ భద్రాచల శ్రీరామ. మా మనసు విరబూసే ప్రతి సుమగానం నీకేలే, కరుణించి కురిపించే నీ ప్రతి దీవెన మాకేలే. నిరతము పూజించే మాతో దాగుడు మూతలు నీకేలా, రెప్పలు మూయగ కొలిచాము కన్నుల ఎదుటకు రావేలా. రామ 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 నీలి మేఘ శ్యామ, రామ రఘుకుల సోమ భద్రాచల శ్రీరామ. మా మనసు విరబూసే ప్రతి సుమగానం నీకేలే, కరుణించి కురిపించే నీ ప్రతి దీవెన మాకేలే. నిరతము పూజించే మాతో దాగుడు మూతలు నీకేలా, రెప్పలు మూయగ కొలిచాము కన్నుల ఎదుటకు రావేలా. రామ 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 నీలి మేఘ శ్యామ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.